ఒక ఊరిలో శివయ్య అనే రైతు ఉండేవాడు. అతనుకున్న ఒకే ఒక్క ఆధారం తన పొలం. ఆ పొలంలో శివయ్య చాలా కష్టపడేవాడు. ఎంత కష్టపడినా కూడా తన కష్టానికి ఫలితం చాలా తక్కువగానే వచ్చేది. ఆ దిగులుతోనే శివయ్య రోజు ఆలోచిస్తూ ఉంటాడు. దేవుడా, ఎంత కష్టపడినా కూడా నాకు మంచి ఆదాయం రావట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఆ దిగులుతోనే పొలంలోనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేస్తే బాగుంటుంది నా పొలము అనని. ఒకరోజు తన భార్య బజారుకు తీసుకెళ్తుంది. అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వ్యాపారం చేస్తున్నారు. అప్పుడు శివయ్య భార్య పార్వతి తనతో ఇలా అంటుంది. ఏవండి, అందరూ ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేస్తున్నారు కదా, మరి మీరెందుకు ఎప్పుడు పొలం పొలం అంటూనే ఉంటారు అని అడుగుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత శివయ్య పార్వతితో ఇలా అంటాడు. పార్వతి, పొలం అంటే మనకు ఆదాయం ఇచ్చేది మాత్రమే కాదు, 10 మంది కడుపు నింపేది అని పార్వతితో అంటాడు. కొన్ని నెలల తరువాత అతని పంట బంగారు పంట పండింది. చాలా ధనం వస్తుంది. ఇంటికి వస్తాడు శివయ్య. ఇంటికొచ్చి పార్వతి పార్వతి అని తన భార్యను పిలుస్తాడు. ఆమె ఆమె కూతురు ఇద్దరు హాల్లోకి వస్తారు. పార్వతి, ఈసారి మన పొలంలో బంగారు పంట పండింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని శివయ్య పార్వతితో చెప్తాడు. ఆ పంటను శివయ్య ఇంటికి తీసుకొని వస్తాడు. అతని ఇంటి నిండా బంగారు పంట పండింది. శివయ్య చాలా సంతోషంగా ఉన్నాడు. బంగారు పంట అంటే బంగారంతో పండింది కాదు, మనం కష్టపడి మన చెమటతో పండించింది. శివయ్య ఈ విషయంలో కష్టపడి పనిచేశాడు. తన కష్టానికి ఫలితం దక్కింది. రైతు అంటే మన దేశానికి వెన్నెముక. రైతు ఎంతో కష్టపడి పనిచేసి పొలం పండిస్తారు. లాభ నష్టాలను అన్నిటినీ భరిస్తారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథలు మరెన్నో తెలుసుకుందాం.